అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం. మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీల్లో భాగంగా ఈరోజు మొదటి విడత పింఛన్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ క్రమంలో చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి నాని గారి భార్య సుధారెడ్డి గారు స్వయంగా ఆమె వచ్చి అందరికీ కూడా పింఛన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ అందేలాగా చేస్తామని తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ,
లేదు, మొత్తం ఒక పండగ వాతావరణంలో మేమైతే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అదే మరి రండి అమ్మ, రండి, ఇలా రండి, మీరు రండి. ఇది మాది చంద్రగిరి, మేము ఎప్పుడూ స్పెషలే. సో ప్రతి ఒక్క అర్హులైన పెన్షన్దారుకి పెన్షన్ చేరాలన్నది మా అధినాయకుడు మన సీఎం గారి ఆకాంక్ష. సో మేము కార్యకర్తల అధికారులతో పాటుగా మేము కార్యకర్తలం, మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ, జనసేన, బీజేపీ అందరు కుటుంబ సభ్యులు, అమ్మ రండి, అందరు కుటుంబ సభ్యులు కూడా మేము ఈరోజు పార్టిసిపేట్ చేసాం. అది మాకు మా సీఎం గారు ఇచ్చిన ఆదేశం. ఎందుకంటే మేము ఎలక్షన్ టైంలో కూడా మాట ఇచ్చాం, అలాగే ఇది మీకు ఇస్తాము మా అని, దాన్ని మేము చేస్తున్నాం అని చెప్పడానికి మా పైన ఇంకా కూడా నమ్మకాలు పెట్టండి, మీ ప్రతి సమస్య మేము తీరుస్తామని చెప్పడానికి మాకు ఇది మంచి అవకాశం. సో పొద్దున ఐదున్నర నుంచి మేము అందరం కూడా ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నాం, ప్రతి పెన్షన్దారుల్ని మేము కలుస్తూ ఉన్నాం. ఇంకా నెక్స్ట్కి ఆ నెక్స్ట్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు కూడా అందరూ అప్లై చేస్తే నిష్పక్షపాతంగా ఏ పార్టీ ఎవరైనా, ఎందుకంటే ఉన్న నాలుగు కోట్ల మంది ఎస్ ఎస్ చెయ్యాలి కూడా.
పార్టీ విభేదాలు లేకుండా మనం చేద్దాం.
లాస్ట్ ప్రభుత్వం కక్ష సాధింపు చేశారండి. ఎందుకంటే ఇక్కడ మా కార్యకర్తలు, మా లీడర్స్ కుటుంబంలో అన్ని తీసేశారు.
గత ప్రభుత్వంలో జరిగినట్టు అన్యాయం జరగకుండా అందరికీ సమన్యాయంగా ఇద్దాం అనేది మీరు.
ఎస్, మా లీడర్స్ కూడా వాళ్ళు చెప్పారు, మాదందరిది ఒకే మాట, మేము మీకు మాకు ఇది తేడా అని ప్రతి మాకెవరు అన్యాయం చేశారో ఆ కుటుంబం కూడా మేము వెళ్ళి ఇస్తాం. తీయాలనుకుంటే మా చేతుల్లోనే ఉంది, మేము తీయం, మేము ఎవ్వరికి తీయం. ప్రతి కుటుంబానికి వెళ్ళి ఇది మీకు మాకు ఉన్న తేడా అని చెప్పి ఇచ్చే రమ్మంటున్నాం. అందరూ కూడా అలాగే పొద్దుటి నుంచి చేస్తూ ఉన్నారు, మేము అలాగే చేస్తాం. కక్ష సాధింపులు మేము వెళ్ళాం, మంచిగా పీస్ఫుల్గా వెళ్ళాలి. మా వల్ల పది మందికి సహాయం మంచి జరగాలి కానీ చెడు ఎప్పుడు జరగదు. మా వాళ్ళు కూడా ఎవరు చెయ్యరు.
అదేవిధంగా ఈరోజు అయితే పింఛన్ తీసుకున్న పింఛన్దారులు కూడా మనతో ఉన్నారు. వాళ్ళ సంతోషాన్ని ఎలా పంచుకుంటారు అనేది కూడా మనం అడిగి తెలుసుకుందాం. అమ్మా, మీ పేరేంటి? మీరు పింఛన్ తీసుకున్నారా?
నా పేరు నాగరత్నమ్మ, మంగళం క్వార్టర్స్ మడల కాలనీ మాది. పింఛని ముందంతా ఇస్తానింది మూడు వేలు, ఇప్పుడు ఏడు వేలు ఈరోజు, రేపు నెల నుంచి నాలుగు వేలు. కాబట్టి మా ముసలి వాళ్ళకు బాగలేకుండా బీపీలు ఉన్నా షుగర్లు ఉన్నా ఆ డబ్బులు సాలక మందులకి లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ రోజు నుంచి రేపు నెల నుంచి దర్జాగా వాళ్ళకి మిగిలి కూడా ఇంకా పది రూపాయలు ఎందుకంటే సంతోషంగా ఉంది, సంతోషపడుతున్నాం.
అమ్మా, మీకు పింఛన్ ఇచ్చేదానికి ఎవరు వచ్చారమ్మా ఇక్కడికి?
చంద్రబాబు మా అక్క వచ్చింది,
ఎవరమ్మా
ఆ నాని భార్య, నాని సార్, మా ఎమ్మెల్యే వచ్చింది వచ్చింది అందరం ఆమె సంతోషపడింది.
మా ఎమ్మెల్యే.
మీకు పింఛన్లు వస్తున్నదమ్మా అని అడిగింది. వస్తున్నది ఎంత అనింది. ఏడు వేలు ఇస్తున్నారమ్మా ఈ రోజు అన్నాము. రేపు నెల నుంచి నాలుగు వేలు ఇస్తారని చెప్పినాము. మాకు అందరికీ సంతోషంగా ఉంది నాయన.
ఇప్పుడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గెలిచినారు. ఆయన ఇప్పుడు ఫస్ట్ పింఛన్ కదా ఇది, అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు అయితే.
అవును, చాలా హ్యాపీగా ఉన్నాము. కొంతమంది మా పెద్దమ్మ గారు అయితే మా అన్నకి ముద్దు పెట్టినారనమాట.
ఆ.
సరేనా?
నాలుగు వేలు పింఛను ఇస్తున్నారు. మా ఇంట్లో చూడకపోయినా మాకు మాటలకి అన్నిటికీ సౌకర్యం కలిగింది. అన్న బాగుండాలా, మేము కూడా సంతోషపడుతున్నాం.
అదేవిధంగా ఇక్కడ పింఛన్ ఇచ్చేదానికి ఎవరు వచ్చారు మా మీ దగ్గరికి?
నాన్న భార్య వచ్చింది. వచ్చి మాకు అందరి దగ్గరుండి ఇచ్చి మాకు సంతోషపెట్టి పోయింది.
మా నాయన
అది మాకు కావాల్సింది. ఇదే ఇదే మా జరుగుతుంటే
పింఛను ఇచ్చారు ఆయన వాళ్ళ ఆయనంట. చెప్తాను.
మా ఆయన బాగుంటే చాలు, మాకు మా మా పరిస్థితి బాగున్నది.
అదేవిధంగా అయితే పింఛన్ తీసుకున్న పింఛన్దారులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఆ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇదే విధంగా కొనసాగుతుందని కోరుకుంటూ ఛానల్ వన్ తెలుగుతో లోకేష్.